అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను సింధూరం చెట్టు, దాని కాయలు ఎలా ఉంటాయి, పువ్వులు అవన్నీ చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న చెట్టే సింధూరం చెట్టు. ఇప్పుడు పువ్వులు కూడా వచ్చాయి దీనికి. ఇంకా దీనికి కాయలు ఉన్నప్పుడు కూడా నేను వీడియో తీశాను. ఈ చెట్టుకి కాయలు ఉన్నప్పుడు చూపిస్తున్నాను చూడండి. చెట్టు మీదనే బాగా ఎండిపోయింది కాయ, ఓపెన్ అయిపోయింది మధ్యలోకి ఇలాగా రెండుగా. గింజలు కూడా బాగా కనిపిస్తున్నాయి చూడండి. చిన్నగా గురువింద గింజలు ఎలా ఉంటాయో అలా కనిపిస్తున్నాయి. మనకు బెండ విత్తనాలు ఎండిపోయాక చిన్నగా నొక్కుబడినట్టుగా అయిపోతాయి కదా, అలా ఉన్నాయి విత్తనాలు అయితే. సైజ్ కూడా అలాగే ఉన్నాయి. ఈ కాయలన్నీ ఆ చెట్టు నుంచి తీసిన కాయలే. గింజలన్నీ సపరేట్ చేస్తున్నాను కాయల నుంచి. పైన ఈ కాయ పైన చిన్న చిన్న ముళ్ళలాగా ఉంది, అవేం గుచ్చుకోవట్లేదు, సాఫ్ట్గానే ఉన్నాయి. ఈ గింజలు తీస్తుంటే ఆ పొట్టు కూడా రాలి పడిపోతుంది ప్లేట్లోకి. గింజలు చేయి తాకంగానే రాలిపోతున్నాయి కాయల్లోంచి అయితే. అన్ని గింజలు ఇలాగా తీసేసాను కాయల్లో నుంచి. ఇంకా పొట్టు, చిన్న చిన్న పుట్టలు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా గాలి ఊదితే అన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. కాయలు విత్తనాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా అందులో ఒక విత్తనం కాస్త నల్లగా బూజు పట్టినలాగా ఉంది, దాన్ని తీసేసాను. ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కదా నాసు విత్తనాలు, అవి కూడా పక్కకి వెళ్ళిపోయి బాగా గట్టిగా ఉన్న విత్తనాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ స్మూత్ పౌడర్ లాగా చేద్దాం అనుకున్నా, అయితే మిక్సీలో వేయడానికి కొన్ని విత్తనాలు కాబట్టి బాగా పౌడర్ అవ్వదు. అందుకని చిన్న రోల్ ఉంది నా దగ్గర, ఆ రోట్లో వేసి దంచుతున్నాను. ఇది దంచేటప్పుడు తెలిసింది కొంచెం మెత్తగా ఉన్నాయి విత్తనాలని. ముందే ఆలోచన వచ్చి ఉంటే ఎండలో పెట్టేదాన్ని, కానీ ఇంకా దంచేసాను. ఎంత దంచినా పౌడర్ లాగా అవ్వడం లేదు. అందుకే ఇంకా ముక్కలు ముక్కలుగానే అలాగే తీసేసాను గిన్నెలో పౌడర్ అంతా. మెత్తగా ఉండడం వల్ల నున్నగా పౌడర్ అవ్వలేదన్నమాట. ఇంకా కొన్ని గింజలు ఎక్కువగా ఉన్నా మిక్సీలోకి వేసుకుని ఉండొచ్చు, ఉన్న తక్కువ గింజలు కాబట్టి ఇంకా ఈ పౌడర్ని అయితే తీసాను ఇలా గిన్నెలోకి. తర్వాత మళ్ళీ ఆ చిన్న రోట్లో కొన్ని నీళ్ళు పోసి మొత్తం ఇంకొకసారి చుట్టూతా అన్నాను ఆ చిన్న రోకలతోనే.
ఇంకా నీళ్ళన్నీ బాగా ఆరెంజ్ కలర్లోకి వచ్చాయి చూడండి, సింధూరం కలర్లోకి వచ్చాయి. అయితే నేను ఇప్పుడు కేసరి చేస్తున్నాను. అందులోకి మామూలుగా ఎప్పుడు నేను కలర్ వేయడం లేదు, ఆర్టిఫిషియల్ కలర్ అయితే ఇప్పుడు వేయలేదు, హెల్త్కి మంచిది కాదు కదా అందుకని. ఇప్పుడు ఇంకా సింధూరం కాయలు ఉన్నాయి, ఎప్పటి నుంచో అనుకుంటున్నా పౌడర్ చేసి పెట్టుకుందామని. ఇంకా ఇప్పుడు దంచాను కదా, అందుకని ఆ నీళ్ళన్నీ తీసి ఈ కేసరిలోకి పోసేస్తున్నాను. ఫస్ట్ అయితే కలర్ లైట్గా వస్తుందేమో సరిపోదేమో అనుకున్నా, కానీ ఫైనల్గా అంత రెడీ అయిన తర్వాత బాగా సరిపోయినట్టే అనిపించింది. ఇందులోకి నీళ్లు మాత్రమే పోసి ఉడికిచ్చాను. మళ్ళీ ఉడికిన తర్వాత పాలు కొన్ని పోసాను. ఇంకా ఆరెంజ్వి సింధూరం నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా పోసాను. తర్వాత చక్కెర కూడా వేసి మొత్తం చక్కెర కరిగేంత వరకు కలబెట్టేసాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ ముందు నెయ్యిలో వేయించి ఒక గిన్నెలో పెట్టాను. అవి కూడా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టాను. తర్వాత స్టవ్ ఆపేసాను. కొంచెం చల్లారిన తర్వాత తీసి చూస్తే కరెక్ట్గా సరిపోయినట్టు అనిపించింది కలరు. ఈ చెట్టుని విత్తనం నుంచి కూడా పెంచుకోవచ్చు అని నేను వీడియోలో అయితే చూసాను. నేనైతే ఇంకా ట్రై చేయలేదు. విత్తనాల నుంచి కూడా ఈజీగా మొలుస్తుందంట. మీకు ఎక్కడైనా దొరికితే విత్తనాల నుంచి పెంచుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనకు న్యాచురల్గా కలర్ రెడీ చేసుకోవచ్చు కదా, ఆరెంజ్ కలర్. అలాగే బొట్టు పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే కామెంట్లో చెప్పండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.